నమస్తే, CH9 TV న్యూస్‌కి స్వాగతం.
సభా అధ్యక్షుడిగా మన జిల్లా అధ్యక్షుడు ప్రకాష్ గారిని అధ్యక్ష వహించాలని కోరుతున్నాను.
జర్నలిస్టు హక్కుల సాధనకై ఏపీడబ్ల్యూజేఎఫ్ సమరశీల పోరాటాలకు సిద్ధం. చిత్తూరు రాష్ట్రంలో జర్నలిస్టుల హక్కుల పరిరక్షణకు ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఏపీడబ్ల్యూజేఎఫ్ పోరాటాలకు సిద్ధంగా ఉందని రాష్ట్ర నాయకుడు కవరకుంట్ల జయరాజు తెలిపారు.
కార్యవర్గ సమావేశానికి చేసినటువంటి ఏపీడబ్ల్యూజేఎఫ్ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ఆహ్వానం పలుకుతున్నాం. మరి సమావేశానికి చేసిన జిల్లా నాయకత్వానికి, రాష్ట్ర నాయకత్వానికి ప్రత్యేక కృతజ్ఞతలు.
ఆదివారం చిత్తూరు నగరంలోని రెవెన్యూ భవన్లో చిత్తూరు జిల్లా కార్యవర్గ సమావేశం జరిగింది.
ముందుగా
ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆయన మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అర్హులైన వర్కింగ్ జర్నలిస్టులు అందరికీ అక్రిడేషన్ కార్డులు మంజూరు చేయాలని కోరారు.
ముందుగా ఈ యొక్క జిల్లా కార్యవర్గాన్ని, అదేవిధంగా నియోజకవర్గ కార్యవర్గం ఏకగ్రీవంగా ఎన్నిక కావడంలో కీలక పాత్ర పోషించినటువంటి రాష్ట్ర నాయకత్వానికి, అలాగే జిల్లా కార్యవర్గ సభ్యులకు, అలాగే పాత్రికేయ మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు పలుకుతున్నాం.
జర్నలిస్టుల భద్రత కోసం మీడియా కమిషన్ను ఏర్పాటు చేసి ప్రత్యేక చట్టాన్ని రూపొందించాలని డిమాండ్ చేశారు.
ఇవాళ మన సమావేశం ఏర్పాటు చేసుకున్నటువంటి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, భవిష్యత్ అంటే భవిష్యత్తులో ఎలా వెళ్ళాలి, ఏ విధంగా జర్నలిస్టుల సమస్యలపై పోరాటం చేయాలి, వాళ్ళ సంక్షేమానికి ఏం చేయాలి, అలాంటి అంశాల మీద కూడా సుదీర్ఘంగా చర్చించుకోవాల్సిన అవసరం ఉంది.
ఇతర రాష్ట్రాల్లో మాదిరిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జర్నలిస్టులకు పెన్షన్ సౌకర్యం కల్పించాలని కోరారు. ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేసే జర్నలిస్టులను వర్కింగ్ జర్నలిస్టులుగా గుర్తించాలని డిమాండ్ చేశారు. జిల్లా, రాష్ట్ర స్థాయిలో దాడులు నియంత్రణ కమిటీలు ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు.
అదేవిధంగా మార్చ్ మొదటి వారం కానీ లేదా ఫిబ్రవరి చివరి వారంలో కానీ రాష్ట్ర జిల్లా స్థాయి మహాసభలు జరుపుకోవాల్సిన అవసరం ఉంది.
జర్నలిస్టుల ఐక్యత, వారి హక్కుల పరిరక్షణ కోసం చిత్తూరులో ఫిబ్రవరి చివరి వారంలో జరిగే జిల్లా మహాసభలను విజయవంతం చేయాలని కోరారు.
ఆ మహాసభలు ఎలా జరుపుకోవాలి, మనం ఎలా ముందుకెళ్ళాలి, దానికి అయ్యేటువంటి ఆ ఖర్చులు కానీ, అదేవిధంగా ఆహ్వానం ఎవరిని పిలవాలి, ఎలా చేస్తే సక్సెస్ అవుతున్నారు అంశాల మీద కూడా రాష్ట్ర నాయకత్వం మనకి మార్గనిర్దేశం చేస్తుంది.
ఈ సమావేశానికి ఏపీడబ్ల్యూజేఎఫ్ జిల్లా అధ్యక్షుడు ప్రకాష్, ఆంధ్రప్రదేశ్ బ్రాడ్కాస్ట్ జర్నలిస్ట్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు చల్లా జయచంద్ర అధ్యక్షత వహించారు.
అంతకన్నా ముందుగా జిల్లాలో మనకున్నటువంటి ప్రధానమైన సమస్య అక్రిడేషన్, అదేవిధంగా హెల్త్ ఇన్సూరెన్స్, హెల్త్ కార్డులు.
ఈ కార్యక్రమాన్ని చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ సలీం, ఎలక్ట్రానిక్ మీడియా అసోసియేషన్ కోశాధికారి అక్రమ్ నిర్వహించారు.
ఈ యొక్క హెల్త్ ఇన్సూరెన్స్, హెల్త్ కార్డును మొత్తం కూడా ఏపీడబ్ల్యూజే జిల్లా కార్యవర్గం కట్టడానికి సిద్ధంగా ఉందని చెప్పుకోవడానికి సంతోషిస్తున్నాం.
ముఖ్య అతిథులుగా చిత్తూరు జిల్లా గౌరవాధ్యక్షుడు సాటి గంగాధర్, వర్కింగ్ ప్రెసిడెంట్ గిరిశేఖర్, కోశాధికారి కృపానందరెడ్డి, జిల్లా ప్రచార కార్యదర్శి దినేష్, చిత్తూరు జిల్లా నియోజకవర్గ అధ్యక్షుడు ఆలకుంట కేశవులు, ప్రధాన కార్యదర్శి బాలసుబ్రహ్మణ్యం హాజరయ్యారు.
విధంగా అక్రిడేషన్ ఎవరికైతే వర్కింగ్ జర్నలిస్ట్ ఉన్నారో అందరికీ కూడా అక్రిడేషన్ వచ్చే విధంగా కృషి చేయడానికి యూనియన్ ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది. మేము మాటలు చెప్పే యూనియన్ కాదు, చేతల్లో చెప్పి చూపిస్తాం. ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి రాష్ట్ర నాయకులు జయరాజు గారిని ప్రసంగించాల్సిందిగా కోరుచున్నాం.
ఈ కార్యక్రమంలో చిత్తూరు జిల్లాలోని అన్ని నియోజకవర్గాల జర్నలిస్టుల ప్రతినిధులు, నియోజకవర్గ కమిటీ అధ్యక్ష కార్యదర్శులు పాల్గొన్నారు.
17 మంది కలెక్టర్ ఆఫీస్లో పోయి కలెక్టర్కి ఒక వినతి పత్రం సమర్పించి దాంట్లో కొంతమంది బయట ఉన్న మిత్రులు కూడా రాలేకపోయినారు. ఆ రోజు సలీము వీళ్ళంతా రాలేకపోయినారు. వాళ్ళందరి పేర్లు వేసుకుని 7 మందితో ఒక కో కన్వీనింగ్ కమిటీ వేసాం. కేవలం 7 మంది. ఈ 7 మంది ఈరోజు 375 మంది అయినారంటే నాయకత్వం పైన నమ్మకం ఉందనేటువంటి ప్రగాఢ విశ్వాసం నాకున్నది. ఆ నాయకత్వంలో భాగమే మీరందరూ కూడా. ఏమో ఆ 7 మంది కాదు జరిగింది, నాయకత్వంలో భాగస్వామి అయినటువంటి మీ అందరి వల్లనే ఇది సాధ్యమైంది. జరగబోయేటువంటి పోరాటాల్లో కూడా, జరగబోయేటువంటి కార్యక్రమాలన్నీ కూడా మనం యూనిటీగా ఉండాల్సిన అవసరం ఉంది కామ్రేడ్స్. కాబట్టి ఈ విధమైనటువంటి పోరాటాలు మనం నిర్వహించుకోవాలి. ఈ విధమైనటువంటి ఐక్యతను జర్నలిస్టుల్లో మనం కల్పించాలి, భద్రత కల్పించాలి. ఇవన్నీ చేసుకున్నప్పుడే మన యొక్క లక్ష్యాలని మనం సాధించుకోగలం కామ్రేడ్స్.
మహాసభలు జరుపుకుంటున్నాం. మహాసభల్లో మరిన్ని విషయాలన్నీ కూడా చర్చించుకుంటాం. జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా మాట్లాడుకుంటాం. అంచెలంచెలుగా జర్నలిస్టుల యొక్క సమస్యల పరిష్కారానికి అందరం కలిసికట్టుగా కృషి చేద్దామని చెప్పి తెలియజేసుకుంటే అవకాశం.
అంతే సార్. సార్ మన సుమన్ కదా.
కూర్చున్నాయండి.
ఎమ్మెల్యేతో 1-1 చేయటం కదా, మాతో ఏమైనా చేస్తారేమో.
నమస్తే, CH9 TV న్యూస్ కి స్వాగతం.
దానికి సభా అధ్యక్షుడిగా మన జిల్లా అధ్యక్షుడు ప్రకాష్ గారిని అధ్యక్ష వహించాలని కోరుతున్నాను.
జర్నలిస్టు హక్కుల సాధనకై ఏపీడబ్ల్యూజేఎఫ్ సమరశీల పోరాటాలకు సిద్ధం. చిత్తూరు రాష్ట్రంలో జర్నలిస్టుల హక్కుల పరిరక్షణకు ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఏపీడబ్ల్యూజేఎఫ్ పోరాటాలకు సిద్ధంగా ఉందని రాష్ట్ర నాయకుడు కవరకుంట్ల జయరాజు తెలిపారు.
కార్యవర్గ సమావేశానికి చేసినటువంటి ఏపీడబ్ల్యూజేఎఫ్ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ఆహ్వానం పలుకుతున్నాం. తొలి సమావేశానికి చేసిన జిల్లా నాయకత్వానికి, రాష్ట్ర నాయకత్వానికి ప్రత్యేక కృతజ్ఞతలు.
ఆదివారం చిత్తూరు నగరంలోని రెవెన్యూ భవన్లో చిత్తూరు జిల్లా కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆయన మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అర్హులైన వర్కింగ్ జర్నలిస్టులు అందరికీ అక్రిడేషన్ కార్డులు మంజూరు చేయాలని కోరారు.
ముందుగా ఈ యొక్క జిల్లా కార్యవర్గాన్ని, అదేవిధంగా నియోజకవర్గ కార్యవర్గం ఏకగ్రీవంగా ఎన్నిక కావడంలో కీలక పాత్ర పోషించినటువంటి రాష్ట్ర నాయకత్వానికి, అలాగే జిల్లా కార్యవర్గ సభ్యులకు, అలాగే పాత్రికేయ మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు పలుకుతున్నాం.
జర్నలిస్టుల భద్రత కోసం మీడియా కమిషన్ను ఏర్పాటు చేసి ప్రత్యేక చట్టాన్ని రూపొందించాలని డిమాండ్ చేశారు.
ఇవాళ మన సమావేశం ఏర్పాటు చేసుకున్నటువంటి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే,
ఇతర రాష్ట్రాల్లో మాదిరిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జర్నలిస్టులకు పెన్షన్ సౌకర్యం కల్పించాలని కోరారు.
భవిష్యత్తులో ఎలా వెళ్ళాలి, ఏ విధంగా జర్నలిస్టుల సమస్యలపై పోరాటం చేయాలి, వాళ్ళ సంక్షేమానికి ఏం చేయాలి, అలాంటి అంశాల మీద కూడా సుదీర్ఘంగా చర్చించుకోవాల్సిన అవసరం ఉంది.
ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేసే జర్నలిస్టులను వర్కింగ్ జర్నలిస్టులుగా గుర్తించాలని డిమాండ్ చేశారు. జిల్లా, రాష్ట్ర స్థాయిలో దాడులు నియంత్రణ కమిటీలు ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు.
అదేవిధంగా మార్చ్ మొదటి వారం కానీ లేదా ఫిబ్రవరి చివరి వారంలో కానీ రాష్ట్ర జిల్లా స్థాయి మహాసభలు జరుపుకోవాల్సిన అవసరం ఉంది.
జర్నలిస్టుల ఐక్యత, వారి హక్కుల పరిరక్షణ కోసం చిత్తూరులో ఫిబ్రవరి చివరి వారంలో జరిగే జిల్లా మహాసభలను విజయవంతం చేయాలని కోరారు.
ఆ మహాసభలు ఎలా జరుపుకోవాలి, మనం ఎలా ముందుకెళ్ళాలి, దానికి అయ్యేటువంటి ఖర్చులు కానీ, అదేవిధంగా ఆహ్వానం ఎవరిని పిలవాలి, ఎలా చేస్తే సక్సెస్ అవుతుందనే అంశాల మీద కూడా రాష్ట్ర నాయకత్వం మనకి మార్గనిర్దేశం చేస్తుంది.
ఈ సమావేశానికి ఏపీడబ్ల్యూజేఎఫ్ జిల్లా అధ్యక్షుడు ప్రకాష్, ఆంధ్రప్రదేశ్ బ్రాడ్కాస్ట్ జర్నలిస్ట్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు చల్లా జయచంద్ర అధ్యక్షత వహించారు.
అంతకన్నా ముందుగా జిల్లాలో మనకున్నటువంటి ప్రధానమైన సమస్య
అక్రిడేషన్, అదేవిధంగా హెల్త్ ఇన్సూరెన్స్, హెల్త్ కార్డులు.
ఈ కార్యక్రమాన్ని చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ సలీం, ఎలక్ట్రానిక్ మీడియా అసోసియేషన్ కోశాధికారి అక్రమ్ నిర్వహించారు.
ఈ యొక్క హెల్త్ ఇన్సూరెన్స్, హెల్త్ కార్డును మొత్తం కూడా ఏపీడబ్ల్యూజే జిల్లా కార్యవర్గం కట్టడానికి సిద్ధంగా ఉందని చెప్పుకోవడానికి సంతోషిస్తున్నాం.
ముఖ్య అతిథులుగా చిత్తూరు జిల్లా గౌరవాధ్యక్షుడు సాటి గంగాధర్, వర్కింగ్ ప్రెసిడెంట్ గిరిశేఖర్, కోశాధికారి కృపానందరెడ్డి, జిల్లా ప్రచార కార్యదర్శి దినేష్, చిత్తూరు జిల్లా నియోజకవర్గ అధ్యక్షుడు ఆలకుంట కేశవులు, ప్రధాన కార్యదర్శి బాలసుబ్రహ్మణ్యం హాజరయ్యారు.
విధంగా అక్రిడేషన్ ఎవరికైతే వర్కింగ్ జర్నలిస్ట్ ఉన్నారో అందరికీ కూడా అక్రిడేషన్ వచ్చే విధంగా కృషి చేయడానికి యూనియన్ ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది. మేము మాటలు చెప్పే యూనియన్ కాదు, చేతల్లో చెప్పి చూపిస్తాం. ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి రాష్ట్ర నాయకులు జయరాజు గారిని ప్రసంగించాల్సిందిగా కోరుచున్నాం.
ఈ కార్యక్రమంలో చిత్తూరు జిల్లాలోని అన్ని నియోజకవర్గాల జర్నలిస్టుల ప్రతినిధులు, నియోజకవర్గ కమిటీ అధ్యక్ష కార్యదర్శులు పాల్గొన్నారు.
17 మంది కలెక్టర్ ఆఫీస్లో పోయి కలెక్టర్కి ఒక వినతి పత్రం సమర్పించి దాంట్లో కొంతమంది బయట ఉన్న మిత్రులు కూడా రాలేకపోయినారు. ఆ రోజు సలీము వీళ్ళంతా రాలేకపోయినారు. వాళ్ళందరి పేర్లు వేసుకుని 7 మందితో ఒక కో కన్వీనింగ్ కమిటీ వేసాం. కేవలం 7 మంది. ఈ 7 మంది ఈరోజు 375 మంది అయినారంటే నాయకత్వం పైన నమ్మకం ఉందనేటువంటి ప్రగాఢ విశ్వాసం నాకున్నది. ఆ నాయకత్వంలో భాగమే మీరందరూ కూడా. ఏమో ఆ 7 మందితో కాదు జరిగింది, నాయకత్వంలో భాగస్వామి అయినటువంటి మీ అందరి వల్లనే ఇది సాధ్యమైంది. జరగబోయేటువంటి పోరాటాల్లో కూడా, జరగబోయేటువంటి కార్యక్రమాలన్నీ కూడా మనం యూనిటీగా ఉండాల్సిన అవసరం ఉంది కామ్రేడ్స్. కాబట్టి ఈ విధమైనటువంటి పోరాటాలు మనం నిర్వహించుకోవాలి. ఈ విధమైనటువంటి ఐక్యతను జర్నలిస్టుల్లో మనం కల్పించాలి, భద్రత కల్పించాలి. ఇవన్నీ చేసుకున్నప్పుడే మన యొక్క లక్ష్యాలని మనం సాధించుకోగలం కామ్రేడ్స్.
మహాసభలు జరుపుకుంటున్నాం. మహాసభల్లో మరిన్ని విషయాలన్నీ కూడా చర్చించుకుంటాం. జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా మాట్లాడుకుంటాం. అంచెలంచెలుగా జర్నలిస్టుల యొక్క సమస్యల పరిష్కారానికి అందరం కలిసికట్టుగా కృషి చేద్దామని చెప్పి తెలియజేసుకుంటే అవకాశం.
అంతే సార్. సార్ మన సుమన్ కదా.
ఎమ్మెల్యేతో 1-1 చేయటం కదా, మాతో ఏమైనా చేస్తారేమో.
ఎత్తాము.
ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. క్షమించాలి, సార్ వచ్చి అనుభవం లేదన్నారు, దాంతో నేను ఏకీభవించను. ఎందుకంటే వ్యక్తిగతంగా కానీ సంఘాలలో కానీ చాలా చాలా పడి లేచిన కెరటాలు మనం. వ్యక్తిగతంగా కూడా కానీ వృత్తిపరంగా కానీ అందరికీ అనుభవం ఉంది. ఆ అనుభవాన్ని అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క తరహాలో అనుభవం ఉంటుంది. దాన్ని అన్నీ మనము క్రోడీకరించుకుంటే మనం ఏమైనా చేయగలం. కలిసి ఉంటే కలదు సుఖం అంటారు. ఇప్పుడు మనం ఉండేదాని వల్ల, కలిసి ఉండేదాని వల్ల ప్రతి ఒక్కరికి ఉపయోగం. ఫర్ ఎగ్జాంపుల్, రేపు నాకు పుంగనూరులో ఒక సొంత పని పడింది అనుకోండి, నేను పోలేను. అక్కడ ఉండే ఒక మిత్రునికి చెప్పినామంటే మనం చేసుకోగలుగుతాం. అపజయానికి కుంగిపోకూడదు, విజయానికి పొంగిపోకూడదు మనం. ఎందుకంటే ఏ అపజయం జరిగినా కూడా అది మన మంచికే అనేసి మనం భావించాల. ఏదో ఒకటి జరిగిన దానివల్లనే ఈరోజు మనం అందరూ ఐకమత్యంగా ఇక్కడ గుమికూడేదానికి ఒక అవకాశం అనేది, ఒక షెల్టర్ అనేది దొరికింది. ప్రతిదీన్ని మనం ఒక ఇది జరిగినప్పుడు దాన్ని మనకు అనుకూలంగా మార్చుకోగలిగినప్పుడే మనం విజయం సాధించగలుగుతాం. ఇక్కడ అందరూ చేరిన దానికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.
మిత్రులు అందరూ వచ్చారు ఈరోజు. మన యూనియన్ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఈరోజు మనం ఏపీజేడబ్ల్యూఎఫ్ అనేది పెట్టాం కాబట్టి చాలా గర్వకారంగా ఉంది. సార్ చెప్పిన సమస్యలు కూడా చెప్పారు, లోకల్ పరిస్థితులు ఎట్లుంటాయి ఏమి, లోకల్లో కూడా వర్గాలు ఉంటాయి. ఆ వర్గాల్లో కలిసి మెలిసిపోతే మనం ఐకమత్యంగా ఏదైనా సాధించగలుగుతాం. మనం ఈరోజు ఇన్ని సంవత్సరాలు, 20 సంవత్సరాల వాళ్ళు సీనియర్లు ఉన్నారు, 25, 15, 2 సంవత్సరాలు, 1 సంవత్సరం సీనియారిటీలు ఉన్నారు చాలా మంది. ఉన్నా కానీ ఏమి చేసుకోలేకపోయారు సార్. ఈ రోజు పరిస్థితి ఎట్లుందంటే రిపోర్టర్కి ముందు ఒక వాల్యూ ఉంది, వెనకాల ఒక వాల్యూ ఉంది. ఆ వాల్యూ లేకుండా ఈ యూనియన్లు అనేది ప్రతి ఒక్కరికి సమానంగా గౌరవంగా వాళ్ళు ఉన్నారు, మన వాళ్ళని కలుపుకోపోతే మాత్రం చాలా బాగుంటుంది. ఈరోజు మా అధ్యక్షులు కూడా చెప్తున్నాను, అందరినీ మీరు ఒక కమ్యూనికేషన్గా చేస్తూ వాళ్ళకి రోజు ఒక రోజుకి రాకపోయినా రెండో రోజైనా పలికి ఎలా ఉన్నారు, మీ నియోజకవర్గాల్లో సమస్యలు ఏమున్నాయి, మీ పరిస్థితి ఏంది ఒక్కసారి కనుక్కుంటే బాగుంటుంది. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్ ఉన్నారు పాపిలో, వాళ్ళు కూడా ఉంటారు చాలా మంది, వాళ్ళు కూడా కలుపుకోపోతే కూడా బాగుంటది. మనం సీనియర్లు అని చెప్పేసి వాళ్ళని ముందర వెనకాల మాట్లాడలేక వాళ్ళతో వాళ్ళకి ఎంకరేజ్ చేస్తే మనతో కలిసిపోయే ఆస్కారాలు చాలా ఉంటాయి. మనం ఒక యూనియన్లో ఉన్నాం, మనం అదే యూనియన్ కానీ మెయింటైన్ చేస్తే ఆ యూనియన్ కంటే ఈ యూనియన్ గొప్పగా ఉంటుంది. ఎన్నో సంవత్సరాలుగా కష్టపడినారు ఈ యూనియన్, రావాలి ముందుకు రావాలి రావాలి అని రాలేకపోయింది. ఈసారి అందరూ మనం కలిసి ఉన్నాం బ్రదర్. అందరూ కలిస్తే మాత్రం ఖచ్చితంగా మనం ఒక గుర్తింపు అనేది ఈ యూనియన్ తేవచ్చు. వెనకాల ముందర లేకుండా డైర్గా మీకు సమస్యలు ఏమున్నాయి, ఈ సమస్య ఇది ఉంది మాకు చెప్పండి, మేము తీరుస్తామని మాట్లాడితే మాత్రం చాలా బాగుంటది. ఈ అవకాశం ఇచ్చిన దానికి నాకు చాలా
మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. మనం సంధి కాలంలో ఉన్నాం. ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన జరిగిన పరిస్థితి ఈరోజు మనం ఎదుర్కొంటున్నాము. ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వట్టి చేతులతో మనము హైదరాబాద్ నగరాన్ని, క్యాపిటల్ సిటీని ఎలా వదిలి బయటికి రావాల్సి వచ్చిందో, ఈరోజు అలాగే మనం కష్టపడి నిర్మించుకున్న ప్రెస్ క్లబ్ భవనాన్ని, కొన్ని వసతులను, ఆదాయాన్ని పోగొట్టుకుని వట్టి చేతులతో వచ్చి చెట్టు నీడన పుట్ట నీడన ఉండి ఒక షెల్టర్ ఏర్పాటు చేసుకొని ముందుకు సాగుతున్నాం ఈరోజు. ఇది ప్రతి ఒక్కరూ ఒక ఛాలెంజ్గా తీసుకోవాలి. ఇది కొత్త కాపురం.